Falun Dafa or falun gong అనేటువంటి పదాలు చైనాకి సంబంధించినవి. చైనాలో ఈ సాధన ప్రారంభించినప్పుడు బై మాస్టర్ లీ హోంగ్జీ గారు అక్కడ ఏడు సంవత్సరాల్లో పది కోట్ల మంది చేసేవాళ్ళు. మనకందరికీ తెలిసిందే, చైనాలో మనలాగా అక్కడ డెమోక్రసీ లేదు. అక్కడ చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ. అలాంటి కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీరు ఈ ఫాలున్ దాఫా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి అని చాలా రకాలుగా దీన్ని ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆరోగ్య లాభాలు ఇంచుమించుగా ఎనభై మూడు శాతం పెరిగింది. అలాంటిది ఎప్పుడైతే ఈ సాధన ఇంత బాగా విపరీతంగా ప్రాచుర్యం చెందిన తర్వాత చైనాలో ఉండేటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి భయము, అసూయ కలిగింది. ఎందుకంటే ఈ ప్రాక్టీషనర్స్ పది కోట్ల మంది అయ్యారు, communist party members were only seven crores. అప్పుడు ఈ సాధనని బ్యాన్ చేసి ఈ సత్యం, దయ, సహనం పాటించేటువంటి వాళ్ళ యొక్క internal organs, liver, heart, kidneys, lungs వగైరా వీళ్ళని కిడ్నాప్ చేసి మత్తు మందు కూడా ఇవ్వకుండా వాళ్ళ ఆర్గన్స్ బయటికి తీసి చైనాలో ట్రాన్స్ప్లాంటేషన్ విపరీతంగా జరుగుతోంది. ఎవరికైనా ఏదైనా ఒక ఆర్గన్, లైఫ్ ఆర్గన్ కావాలంటే ఈ ఫాలున్ దఫా ప్రాక్టీస్ని కిడ్నాప్ చేసి ఆర్గన్ అక్కడ ట్రాన్స్ప్లాంట్ చేసి డెడ్ బాడీని వదిలిపెట్టేయడం అనమాట. అలాంటి ఘోరాలు తొంభై తొమ్మిది నుంచి జరుగుతూనే ఉంది. అయినా మళ్ళీ ఈ సాధన నోటి మాట ద్వారా నూట పద్నాలుగు దేశాలకు వెళ్ళింది. ఇప్పుడు పది కోట్ల మంది ఈ ప్రాక్టీస్ని చేస్తున్నారు. ఈ ఈ ప్రా ఈ ప్రాక్టీస్లో ఒక వ్యక్తి తనని తాను సత్యం, దయ, సహనం అనే విశ్వసూత్రాలను అనుసరించి తన శరీరాన్ని, తన మనస్సుని, తన హృదయాన్ని, తన అంతరాత్మని ఎలా ఉన్నతీకరించుకోవచ్చో, ఎలా సంస్కరించుకోవచ్చో చెప్పేటువంటి చాలా ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన ఈ ఫాలున్ దాఫా. ఈ ఫాలున్ దాఫాలో చాలా సులువుగా చేసుకునేటువంటి నాలుగు అభ్యాసాలు, అవి కూడా చాలా మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి సంగీతంతో లయబద్ధంగా చేసుకోవాల్సినటువంటి ఎక్స్ ఎక్సర్సైజెస్ నాలుగు నుంచిని, ఐదోది ధ్యానం. ఈ సాధనలో మాస్టర్ గారు చెప్పేది ఏమిటంటే, మనుషులకు వచ్చేటువంటి అనేక ఆరోగ్య సమస్యల్లో డెబ్బై శాతం మానసిక పరమైనటువంటి. మనం గమనిస్తూ ఉండండి, చూడండి, ఏదైనా ఒక చిన్న మాట ఇంట్లో కానీ బయట రోడ్డు మీద కానీ ఏదైనా కనుక ఒక మాట మాట వస్తే వెంటనే అది ఒక తీవ్రమైనటువంటి ఒక సమస్య కింద ఉంటుంది. అప్పుడు మానసికంగా చాలా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాగే ఇంట్లో కూడా ఏదైనా మాట మాట అనుకున్నప్పుడు మనం కనీసం మాట్లాడుకోం. అలాగే రకరకాల పరిస్థితుల్లో మనం మనసుకి చాలా ఇబ్బంది కలిగే సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి మాస్టర్ గారు ఈ zhuan falun అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకంలో తొమ్మిది లెక్చర్స్ ఉంటాయి. మాస్టర్ గారు ఒక వ్యక్తి ఉన్నతంగా ఎలా ఆలోచించవచ్చు, ఎలా మారవచ్చు చెప్పేటువంటి పుస్తకం. ఆ పుస్తకం ఎక్స్ ఎక్సర్సైజెస్ ప్లస్ ఇది ఒక యాంటీ ఏజింగ్ ప్రాక్టీస్ అండి. మీరు ఎంత దూరం నడిచినా మీకు అలసట ఉండదు.
లిఫ్ట్ లేకుండా నన్ను ఒక రెండు వందలు మూడు వందలు ఎక్కమంటే నేను ట్రక్ టక్ ఎక్కిపడేస్తాను, ఎక్కడ ఆయాసం పడకుండా, ఎక్కడ ఆగేది కూడా ఉండదు. అలాంటి ప్రాక్టీస్ అన్నమాట. ఒక వ్యక్తి తనను తాను ఎలా ఉన్నతీకరించుకోవచ్చో, ఎలా సంస్కరించుకోవచ్చో ఆ మూడు విశ్వసూత్రాలు సత్యం, దయ, సహనం, దాని మీద బేస్ చేసి ఈ ప్రాక్టీస్ అండి. ప్రపంచంలో ఇప్పుడు నూట పద్నాలుగు దేశాల్లో పది కోట్ల మంది ఈ ప్రాక్టీస్ చేస్తున్నారండి. నేను రెగ్యులర్గా డైలీ మన కేబీఆర్ పార్క్లో చేస్తూ ఉంటాను. వన్ అవర్ నుంచుని వన్ అవర్ మెడిటేషన్ అండి ఈ సంగీతంతో అండి. అలాగే తర్వాత నేను స్లో స్లోగా ఈ పద్మాసనం కూడా నేర్చుకున్నాను. అలా గంట సేపు చేస్తూ ఉంటానండి. కానీ అక్కడికి వచ్చినప్పుడు చాలామంది కేబీఆర్ పార్క్ చాలా ప్రసిద్ధి చెందిన పార్క్ కాబట్టి నెదర్లాండ్స్ నుంచి నెదర్లాండ్స్ నుంచి అలాగే అమెరికా నుంచి రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చిన విజిటర్స్ ఆ పార్క్కి ఈ ఫాలున్ దాఫా చేయటం నేను అక్కడ చూసినప్పుడు చాలా ఆనందంతో, ఫాలున్ దాఫా మీరు చేస్తున్నారా, చాలా గొప్ప ప్రాక్టీస్ అండి, ఆల్ the best అని చెప్పినప్పుడు నాకు ఎంతో ఆనందంగా అనిపించేది అనమాట. అట్లాగా ఇది అలా ప్రాచుర్యం పొందిందండి, ఎక్సెప్ట్ ఇన్ చైనా అండి. Thank you so much Babu. Website నుంచి ఏది కావాలన్నా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి.